ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో నుండునుగాక.
పునీత యోహాను గారు రాసిన క్రీస్తు సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
యోహాను శుభవార్త ఆరవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఒకటి నుంచి. యేసు తిబేరియా అనెడు గలిలయ సరస్సునకు దాటి ఆవలి తీరమునకు వెళ్ళెను. రోగుల పట్ల ఆయన చేసిన అద్భుత చిహ్నములను చూచి గొప్ప జన సమూహము ఆయనను వెంబడించెను. యేసు పర్వతమును ఎక్కి శిష్యులతో అక్కడ కూర్చుండెను. అప్పుడు యూదుల పాస్కా పండుగ సమీపించినది. యేసు కన్ను ఎత్తి గొప్ప జన సమూహము తన వద్దకు వచ్చుట చూసి ఆయన ఫిలిప్పుతో, వీరు భుజించవలసిన ఆహార పదార్థములను మనము ఎక్కడి నుండి తీసుకుని వచ్చెదము అనెను. ఫిలిప్పును పరీక్షించుటకై యేసు అట్లు పలికెను. ఏలయనా తాను ఏమి చేయబోవుచున్నది ఆయనకు తెలియును. ఒక్కొక్కరికి కొంచెము వడ్డించుటకైనను రెండు వందల వరహాల రొట్టెలు కూడా చాలవు అని ఫిలిప్పు ఆయనకు సమాధానము ఇచ్చెను. ఆయన శిష్యులలో ఒకడు సీమోను పేతురు సోదరుడు ఆంద్రేయ, ఇక్కడ ఒక బాలుని వద్ద ఐదు యవధాన్యపు రొట్టెలు రెండు చేపలు కలవు, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రము అని పలికెను. యేసు అందరును భోజనమునకు కూర్చుండబెట్టుడు అనెను. అచట ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఉండిరి. వారు అక్కడ పచ్చిక మీద కూర్చుండిరి. అప్పుడు యేసు రొట్టెను తీసుకుని ధన్యవాదములు అర్పించి కూర్చున్న వారికి వడ్డించెను. అట్లే చేపలను కూడా వారికి తృప్తి కలుగునంతగా వడ్డించెను. వారు తృప్తిగా భుజించిన పిదప యేసు శిష్యులతో, ఏమియు వ్యర్థము కాకుండా మిగిలిన ముక్కలను ప్రోగు చేయుడు అని చెప్పెను. వారు భుజించిన పిదప ఐదు రొట్టెలతో మిగిలిన ముక్కలను పన్నెండు గంపలకు నింపిరి. శిష్యులు యేసు చేసిన ఈ అద్భుత చిహ్నమును చూచి వాస్తవముగా ఈ లోకమునకు రానున్న ప్రవక్త ఈయనయే అని చెప్పిరి. ప్రజలు తన్ను బలవంతముగా రాజును చేయుచున్నారని తెలుసుకొని యేసు మరలా ఒంటరిగా పర్వతము పైకి వెళ్ళెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రేమైన సహోదరి సహోదరులారా, పోయిన ఆదివారము శిష్యులందరూ కూడా ఆ సువార్త పరిచర్యకు వెళ్ళారు. వెళ్ళి వచ్చి ఆ అనుభవాన్ని ప్రభుతో పంచుకొని ఉన్నారు. వారు ఏమేమి చేశారు అవన్నీ కూడా ప్రభుతో పంచుకుంటున్నారు. ప్రభు చెప్పినటువంటి ఆ బోధనను కూడా ఆలకిస్తున్నారు. కానీ ఈ వారము ప్రభువు ఈ శిష్యులతో పాటు ప్రజల మధ్యకు వస్తున్నాడు. ప్రజలందరూ కూడా యేసు ప్రభు పోతున్నటువంటి ఆ సమయాన్ని చూసి తండోపతండాలుగా ప్రభువు దగ్గరికి రావటం, ప్రభువుతో కూర్చోవడం. ఇదివరకు ఎవరు కూర్చున్నారు ప్రభుతో? కేవలం శిష్యులు. ఆ శిష్యులు మాత్రమే ప్రభు చెంత కూర్చున్నారు. ఇప్పుడు ప్రజలు కూడా వచ్చారు. ప్రజలు కూడా ఈ శిష్యులే ఇంతగా గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తుంటే మరి ఈ శిష్యుల నుండి, ఈ శిష్యులు ఎవరి నుండి అయితే ఆ దీవెనలు పొందుకుంటున్నారో, ఎవరి నుండి అయితే ఆ అద్భుత వరాలను పొందుకుంటున్నారో, ఆ వరాలను ఇచ్చేటువంటి ఆయన దగ్గరికే మనం పోదామని చెప్పేసి యేసు ప్రభు దగ్గరికి తండోపతండాలుగా రావటం మనం చూస్తున్నాము. యోహాను శుభవార్త ఆరవ అధ్యాయము రెండవ వచనంలో రోగుల పట్ల ఆ
రోగుల పట్ల ఆయన చేసిన అద్భుత కార్యములను చూసి గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను.
ఆ ఆ చూడు, అంటే ఎంతో మందిని ఆయన స్వస్థత చేస్తున్నాడు. అది అందరూ కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రజలు గుర్తిస్తూ ఏం చేస్తున్నారు? ప్రభువుని అనుసరిస్తున్నారు. ప్రభువు ఆయన రాకడ వాళ్ళకి ముందుగానే తెలిసిందంటే ముందుగానే పోయి అక్కడ టెస్ట్ వేసుకొని కూర్చుంటున్నారు. ఎందుకు? నాకు మంచి జరుగుతుందేమో, ఆయనతో కొద్దిసేపు ఉంటే నా జీవితంలో మంచి జరుగుతుంది అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ప్రభువు కోసము వారు ఎదురు చూపులు చూస్తున్నారు. రెండో పట్టణంలోకి వద్దాం. రెండో పట్టణంలో మనం గమనించినట్లయితే మొదటి వాక్యాన్ని చదువుతామా?
ప్రభు సేవకుడగుట బందీ అయిన నేను మిమ్మిట్లా అర్థించుచున్నాను.
ఎఫెసీయులకు ఆ ఉమ్ ఉమ్
మిమ్ము పిలిచిన నాడు
ఆ మిమ్ము పిలచిన నాడు
దేవుడు మీకు ఏర్పరిచిన
దేవుడు మీకు ఏర్పరిచిన
అంతస్తునకు తగిన విధముగా జీవింపుడు జీవింపుడు.
అంతస్తునకు తగిన విధముగా జీవింపుడు. ఈ వాక్యము మనం ధ్యానం చేయాలి. ప్రభు అంటున్నాడు, ఓకే వాళ్ళందరూ ప్రభువును అనుసరిస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఈరోజు ఎవరైతే ప్రభువును అనుసరించాలని ఆశపడుతున్నారో వారిని దేవుడు పిలుచుకుంటున్నాడు. వాక్యం పలుకుతుంది క్లియర్ గా, మిమ్ము పిలిచిన నాడు దేవుడు మీకు ఏర్పరిచిన అంతస్తుకు తగిన విధముగా మనం జీవించాలి. మనం మనల్ని పిలిచినప్పుడు మన జీవితం ఎలా ఉంది, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మనం ప్రభువుకి ఏ విధంగా అప్రోచ్ అవుతున్నాము. ఒకసారి మనం ప్రభువు పిలుపును అందుకున్న తర్వాత ప్రభు సేవలో మనం జీవిస్తున్నప్పుడు మన ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, మనం ఎందుకోసం వచ్చాము, అది మనం గమనించాలి. ప్రభు అంటున్నాడు, నీ అంతస్తు నిన్ను దేవుడు గొప్పగా దీవించాలంటే, దేవుడు పిలిచినటువంటి దేవుడు నిన్ను గొప్పగా దీవించాలంటే నీ జీవిత విధానం మారాలి. ఆ వాక్యం మనం బాగా అర్థం చేసుకోవాలి. ఊరికే దేవుడు పిలిచినంత మాత్రాన మనం ఎవరు పోయి ప్రేయర్ చేసినా కూడా అందరూ కూడా అద్భుతాలు జరుగుతాయనేది మన మూర్ఖత్వం. దేవుడు అందరినీ పిలుస్తుంటాడు, కానీ ఆ పిలుపుకు ఎవరైతే స్పందిస్తారో, పిలుపుకు దేవుని యొక్క పిలుపుకు ఎవరైతే స్పందిస్తూ, స్పందించడం అంటే వాక్యానికి అనుగుణంగా జీవించడం, ప్రార్థన చేయటం, ప్రభుతో సమయాన్ని కేటాయించటం, అంటే ప్రార్థన చేయటం. అలా మనం ఎప్పుడైతే ఆ దేవుని యొక్క పిలుపుకు మనము రెస్పాండ్ అవుతామో అప్పుడు దేవుడు మన జీవిత విధానాన్ని, మన జీవిత శైలిని మారుస్తాడు. కాబట్టి ఈరోజు ఏ ఏ విధంగా దేవుడు మారుస్తాడు, ఎవరిని దేవుడు మారుస్తాడంటే మన జీవితంలో అంటే ప్రభు పిలుపుని అందుకున్న తర్వాత మన జీవిత విధానం మారాలి. ఏ విధంగా మారాలో కూడా ప్రభు అక్కడే చెప్తున్నాడు. రెండో వచనం చదవండి.
మీరు ఎల్లప్పుడూ సాధువులుగాను సాత్వికులుగాను సహనశీలుగా ఉండవలెను.
ఆ ఆ
పరస్పరము సాయమనర్చుకుడు ద్వారా మీ ప్రేమను ప్రదర్శింపుడు.
ఆ మనం ఎలా ఉండాలంటే మన జీవిత విధానం మారాలి అంటున్నాం. ఏ విధంగా మారాలంటే మనం సాధువులుగాను, సాధువులుగా అంటే మనం ఏదో కాషాయం డ్రెస్సులు వేసుకొని అట్లా కాదు, అంటే మన మాట తీరు మారాలి. సాధువులుగా అంటే సౌమ్యముగా, పెద్దగా ఊరుకూరుకునే గొడవపడ్డం, ఊరుకూరుకునే అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ పోయి అందరికి చెప్పి పెద్ద పోట్లాట పెట్టి తమాషా చేస్తూ కూర్చోవడం కాదు. మనము మన జీవిత విధానం మారాలంటే ముందు మన మాట తీరు మారాలి.
తగ్గింపుతనం, మాటలో తగ్గింపుతనం ఉండాలి. కొంతమంది మాట్లాడితే లాగి ఒకటి ఇద్దామా అన్నట్టు ఉంటారు, అటు మాట్లాడతారు, అందరికీ కోపం తెప్పించే విధంగా మాట్లాడతారు. కొంతమంది మాట్లాడుతుంటే ఎంతసేపు అయినా వాళ్ళ మాటలు వినాలి, ఎంత మంచిగా మాట్లాడుతున్నారు అన్నట్టుగా మనం అలాగే కూర్చొని వింటూనే ఉంటుంటాం. అదే అనమాట. అంటే ఈరోజు సాధువులుగా నువ్వు ఉండాలంటే మన మాటలో తగ్గింపుతనం, మన మాటలో వినయత్వం, మన మాటలో ఆ ఈ వ్యక్తికి మనం ఏ పని చెప్పినా చేయగలడు అనేటువంటి ఆ యొక్క ఆలోచనను మనం క్రియేట్ చేయగలగాలి. మన మీద నమ్మకం అనేది రావాలి. కొన్నిసార్లు మన మీద నమ్మకం ఉండదు కొంతమందికి. ఏం చెప్పాలని ఆ బా వీళ్ళ చేస్తారా చేయరా నాకు డౌటే, కాబట్టి వీరికి ఆ పని వద్దు, అప్పచెప్పరు, ఎవరు అప్పచెప్పరు. కాబట్టి అందరికంటే ముఖ్యంగా ఆడేం చెప్తున్నాడంటే ప్రేమను పద ప్రదర్శించండి అంటున్నాడు. ఫాదర్ గారు కూడా ఉపోద్ఘాతంలో ఒక మాట చెప్పారు. ఏమన్నారు? Love is multiplied when it is shared. కాబట్టి ప్రేమ అనేది నీతో ఉంటే సరిపోదు, దాన్ని ఇతరులకు పంచాలి. ఈరోజు క్రీస్తు ప్రభువు ఆయన ప్రేమను ఏ విధముగా అయితే ఇతరులతో పంచుకున్నాడో ఆ విధముగా ప్రతి ఒక్కరము మనమందరం కూడా మనం ఈరోజు ముఖ్యంగా ఆ నేను మొదట్లో పూజలు చెప్పినట్టుగా ఇద్దరు ముగ్గురు నలుగురు సిస్టర్ల కోసము మనం ప్రార్థన చేస్తున్నాం. ఏమని? వాళ్ళ వౌస్ రెన్యువల్. ఒక సిస్టర్గా వాళ్ళు ఆ ప్రభు సేవలో మేము మళ్ళీ ఇంకా ఉండబోతున్నామని ఆశపడుతూ వాళ్ళు ఆ వౌస్ రెన్యువల్ వాళ్ళు చేసుకుంటున్నారు. మళ్ళీ ఇంకొక ప్రేయర్ చేశాం, ఏంది? గ్రాండ్ పేరెంట్స్ కోసము, పేరెంట్స్ కోసం. ఈ రెండు కూడా మనకు అవసరమే. ఒకటి రిలీజియస్ లైఫ్, ఒకటి గృహస్థ క్రైస్తవ కుటుంబాలు. కాబట్టి ఈ ఇరువురు జీవితాల్లో కూడా మనము పిలుపునందుకుంటున్నాము. దేవుని పిలుపు అనేది కన్యాస్త్రీలుగా వారిని, గురువులుగా మన మమ్మల్ని, గృహస్థ క్రైస్తవులుగా మిమ్మల్ని దేవుడు పిలుచుకుంటున్నాడు. అందరిది కూడా దేవుడు ఇచ్చినటువంటి పిలుపే. ఈరోజు పెళ్లి చేసుకున్నంత మాత్రాన వాళ్ళు దేవుని బిడ్డలు కాదని మనం అనకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు we are all image of God, image of Christ. మనమందరం కూడా దేవుని యొక్క రూపంలో ఉన్నాం కాబట్టి ఈ యొక్క జీవిత విధానంలో మార్పు ఉండొచ్చు, కానీ కానీ జీవించడంలో అది అందరూ కూడా దేవుని కోసమైనటువంటి ఆ సత్యాన్ని మనము మర్చిపోకూడదు. కాబట్టి ఈరోజు ఆ గృహస్థ క్రైస్తవులుగా వారు కూడా ప్రేమ కలిగి జీవించాలి. రిలీజియస్ లైఫ్లో ఉన్నటువంటి మనం కూడా ప్రేమ కలిగి జీవించాలి. కానీ కొన్నిసార్లు గృహస్థ క్రైస్తవులుగా ఉన్నటువంటి వారిలో స్వార్థం పెరగవచ్చు. ఎందుకంటే అది వారు ప్రత్యేకంగా కుటుంబం కోసమే వాళ్ళ యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి కాబట్టి స్వార్థపూరితమైనటువంటి జీవితం ఉండొచ్చు. కానీ ఒక రిలీజియస్గా మనం ఉంటున్నప్పుడు దానిలో స్వార్థమైనది ఉండకూడదు. ఎందుకంటే ప్రభువు ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఆయన సొంతంగా స్వార్థం చూపించినట్టుగా మనకెక్కడ చూపించలేదు. కాబట్టి ఆ విధముగా మనమందరం కూడా ఆ ప్రేమను పంచేటువంటి విషయంలో, అంటే మనకున్న ఏంటంటే ఆ దేవుడి యొక్క ఆ పిలుపును మనం ఇతరులతో పంచుకోవాలి. అదేంటంటే దేవుడి యొక్క కృపను అందించటం. ఆయన ప్రేమమయుడు కాబట్టి ఇతరులను అందరిని క్షమించేటువంటి దేవుడు, కానీ ఇతరులకు క్షమించగలగాలి, ఇతరులకు సహాయం చేయగలగాలి, ఇతరులతో మనము ఉన్న దానిని పంచుకోగలగడం. కాబట్టి ప్రేమ అంటే ఇతరులను ఒకరొకరు అర్థం చేసుకుని జీవించడం. కాబట్టి ఇతరులు మరి మరి ముఖ్యంగా ఈరోజు మనమందరం కూడా అందరూ ఒక తండ్రి బిడ్డలుగా జీవించటం. అందుకే ప్రభు ఏమంటున్నాడు? ఒకే ప్రభువు, ఒకే విశ్వాసము, ఒకే జ్ఞానము, ఒకే దేవుడు. ఈ విధముగా మానవులందరూ కూడా కలిసి జీవించండి అంటున్నారు. ఈరోజు ముఖ్యంగా ఎప్పుడైతే ఈ రెండో పట్టణంలో మీరు బాగా గమనించినట్లయితే, ప్రభువు పిలిచినప్పుడు మన జీవిత విధానం మారినప్పుడు దేవుడు అంటే ఒకే దేవుడు, ఒకే ప్రజలు, ఒకే కుటుంబం అన్నట్టుగా అంటే ఆది క్రైస్తవులు పోలి జీవించాలంటున్నారు. ఆది క్రైస్తవులు ఏ విధంగా ఉన్నారు? వారు ప్రార్థన యందు, వాక్యం వినుట యందు, రొట్టె విరుచుట యందు, దివ్యబలి పూజ యందు, వారు సహనము యందు వారందరూ కూడా కలిసి జీవించారు. ఈరోజు మనం కూడా ఆ విధమైనటువంటి జీవితము మనం జీవించాలి. అది నువ్వు ఎటువంటి జీవితం అంటే రిలీజియస్గా ఉన్నా లేదా ఆధ్యా గృహస్థ క్రైస్తవులుగా ఉన్నా ఇలాంటి జీవితం మనం జీవిస్తే అప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. అప్పుడు మన జీవిత శైలి మారుతుంది. అందుకే అంటున్నాడు, నిన్ను పిలిచినప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది, దానికి అనుగుణంగా నువ్వు జీవిస్తున్నావా? ఒకసారి దేవుడు నిన్ను దీవించినప్పుడు మళ్ళీ మనము మన జీవితాన్ని మనం నెమరు వేసుకోవాలి. ఇక అంతా తెలుసు కదా, దేవుడు నన్ను బాగా దీవిస్తున్నాడు కదా అని చెప్పి మళ్ళీ మన ప్రేయర్ లైఫ్, మన జీవిత విధానంలో మన ప్రేయర్ లైఫ్ నెగ్లెక్ట్ చేయకూడదు. అదే ప్రభు మనను చెప్పేది. ఓకే, ఇప్పుడు ఈరోజు ఈనాటి మొదటి పట్టణానికి వస్తే, మొదటి పట్టణంలో ఏం జరుగుతుంది? మొదటి పట్టణంలో అక్కడ ప్రభువు ఆ ఏలియా ప్రవక్త ద్వారా ఒక అద్భుతాన్ని చేస్తున్నాడు. ఏలియా ప్రవక్త ఇరవై రొట్టెలను తీసుకుని వచ్చి అక్కడ ఎంతమందికి పెడుతున్నాడు? వంద మంది ప్రజలకు పెడుతున్నాడు. ఇరవై రొట్టెలు అంటే నాకు తెలిసి ఇరవై మంది తింటారో లేకపోతే పది మంది తినగలం మనమైతే. అలాంటిది ఆయన వంద మందికి పెడుతున్నాడు బ్రెడ్ ముక్కలు. వంద బ్రెడ్ ముక్కలు ఎంతమందికి? వంద మందికి రొట్టెలు తీసుకొచ్చినటువంటి ఆ వ్యక్తి అంటున్నాడు, ఇది ఏమాత్రమో వంద మందికి ఇది సరిపోదు అని ఆడ క్లియర్ కట్గా చెప్పేస్తున్నాడు. ఇది సరిపోదు, ఇది అసాధ్యము వంద మందికి పెట్టడం అని. ఈరోజు సువిశేషపట్నంలో కూడా అక్కడ ఒక వ్యక్తి చెప్తున్నాడు, ఐదు వేల మంది పైగా ఉన్నారు, ఐదు వేల మంది మగవాళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళ భార్యలు ఏంటి, వాళ్ళ పిల్లలు ఏంటి అంటే ఆడ దాదాపు ఐదు వేల మందికి అది అద్భుతం జరిగింది, ఎంతో మందికి జరిగింది. కాకపోతే వాళ్ళు మగవాళ్ళని మాత్రమే కౌంట్ చేశారు. ఎందుకంటే ఆ కాలంలో ఆడవాళ్ళకి అంతగా వాళ్ళు కౌంట్ చేసేటువంటి వాళ్ళు కాదు, వాళ్ళకి విలువలైనటువంటి వారిగా చూసేవాళ్ళు. అందుకే ఆడవాళ్ళని కౌంట్ చేయకుండా ఓన్లీ కేవలం మగవాళ్ళని మాత్రమే కౌంట్ చేసి మగవాళ్ళు మాత్రం ఐదు వేల మంది ఉన్నారు. అంటే ఇంకా వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
కాబట్టి ఈరోజు మనం గుర్తించాల్సింది ఏంటంటే, అసాధ్యము. ఐదు రొట్టెలు మన దగ్గర ఉన్నాయి, ఐదు వేల మందికి ఎలా పెడతావు, ఇది సాధ్యం కాని పని అని క్లియర్ కట్గా చెప్పారు. కానీ ప్రభువు నమ్ముకున్నటువంటి వ్యక్తి ఏలియా ప్రవక్త చెప్తున్నాడు, ఇది సాధ్యమవుతుంది. నువ్వు ఇరవై సరిపోవు అంటున్నావు, అందులో కూడా మిగిలిపోతాయని ఆయన క్లియర్ కట్గా చెప్తున్నాడు. అంటే ఆయనకు ప్రభువు మీద ఉన్నటువంటి నమ్మకం, ఇదిగో నా వంతు సహాయం ఇది, నా దగ్గర ఇది మాత్రమే ఉంది, ప్రభువా నేను నీ చేతిలో అప్పగిస్తున్నాను, ఇంక నీ ఇష్టం, నువ్వు దాన్ని అద్భుతం చేస్తావో లేకపోతే నన్ను అవాస్పాలు చేస్తావో. అంటే ఆయన దేవుడి చేతిలో తనకున్న దానిని అప్పచెప్పుకుంటున్నాడు ఏలియా ప్రవక్త. ఈరోజు అదే స్థానంలో ప్రతి ఒక్క గురువు నిలబడుతున్నాడు. ఆ విధంగా ప్రవక్త ఏ విధముగా అయితే అక్కడ ఆ ప్రభు ఆ యొక్క బ్రెడ్ని పంచడానికి దేవుని యొక్క ప్రతినిధిగా నిలబడుతున్నాడో, ఆ స్థానంలో ఈరోజు క్రీస్తు ప్రభువు గురువుల్ని అభిషేకిస్తూ గురువులుగా అలాంటి అద్భుతాలను ప్రజలందరికీ కూడా చేసి పెట్టండి అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఈరోజు గురువులందరికీ భోజనం పెట్టమని కాదు, అది ఆ రోజు ఆ ఆ యొక్క రొట్టెను వాళ్ళు పంచారు. కానీ ఈ రోజు ప్రభు ఏం చేస్తున్నాడు? నూతన నిబంధనలకు వచ్చినప్పుడు ఒక ఇక్కడ కూడా బ్రెడ్డే ఇస్తున్నాడు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ బ్రెడ్ని దాదాపు ఐదు వేల మందికి పంచడం ద్వారా ఆయన ఏం చెప్తున్నాడు? రాబోయేటువంటి రోజుల్లో ఆ క్రీస్తు ప్రభు యొక్క ఆ దివ్య సత్ప్రసాదాన్ని గురించి మనకు ముందుగానే ప్రభు ఎరుకపరుస్తున్నాడు. క్రీస్తు ప్రభు ఇవ్వబోయేటువంటి తన శరీరము, తన రక్తము ఎంతో మంది ప్రజలకు, కోట్లాను కోట్లాను మంది ప్రజలకి అది ఒక ఆశీర్వాదదాయకంగా ఉండబోతుంది అనేటువంటి సత్యాన్ని దేవుడు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. ప్రేమ ప్రజలు ఎందుకోసం వస్తున్నారు ప్రభు కాడికి? కేవలము ఆయన అద్భుతాలను చూసి. ప్రే కాబట్టి ఈరోజు మనం కూడా నాకు మంచి జరగాలి, అప్పుడే నేను ఆ గుడికి పోతాను అని పోతే జరగవు. ఆ ప్రజలు ఏం చేస్తున్నారంటే, అక్కడ వానికి గుడ్డి వానికి కళ్ళు వచ్చిందంట, కుంటోడికి నడవగలిగాడు, చనిపోయినోడు సజీవంగా లేవగలిగాడు, కాబట్టి నాకు కూడా ఏదో ఒకటి జరగాలి, కాబట్టి నేను కూడా పోతాను. ఈరోజు నీకు అద్భుతం జరగలేదని చెప్పి దేవుడి మీద కోపడడానికి నువ్వెవరండి? ఫస్ట్ నమ్మకం పెట్టుకో. మనం ఏంటంటే దేవుడి మీద ప్రేమ, మంచి చేస్తాడనేటువంటి ఉద్దేశంతో మనం రావాలి. ఖచ్చితంగా నాకు అద్భుతం జరుగుతేనే నేను గుడికి వస్తానంటే నీ జీవితంలో ఎప్పుడు అద్భుతాలు జరగవు. దేవుడా, ఇది నా పరిస్థితి, ఇది నా బ్రతుకు, నన్ను మార్చయ్యా, నాకు మంచి జ్ఞానాన్ని ఇయ్యా, నాకు మంచి బుద్ధి తెలివితేటలు నువ్వు, నా యొక్క బ్రతుకుని కొంచెము అర్థం చేసుకో అని చెప్పేసి ప్రాధేయపడాలి, కమాండ్ చేయకూడదు. ముఖ్యంగా వారందరూ కూడా ఆ విధంగా వచ్చారు. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నామా? ఇక రెండవదిగా అక్కడ చూస్తే ప్రభు ఏం చేస్తున్నాడు? ఫిలిప్పుని పిలుస్తున్నాడు. ఫిలిప్పుని పిలిపించి ఇదిగో వీళ్ళందరికీ కూడా భోజనానికి ఏర్పాటు చేయండి అంటున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన ప్రొక్రేటర్ అనుకుంటా నాకు తెలిసి. ఆయన ఏమంటున్నాడు? వామ్మో, ఇంతమందికి భోజనం పెట్టడం అంటే రెండు వందల దినారాల డబ్బులు కావాలి. కాబట్టి అంత డబ్బు పెట్టినా కూడా ఈ సమయంలో ఈ పర్వతం పైన మనం కొనుక్కొని రావడం చేయడం ఇది చాలా కష్టం, ఇక మనం ఇది మనకు అసాధ్యమైన పని అంటున్నాడు. మనము దేవునికి ఒక దిక్కు దేవుడే చెప్తున్నాడు వాళ్ళకి ఏదైనా భోజనం ఏర్పాటు చేయంటే, ఈయనంటున్నాడు అది సాధ్యం కాదు, ఎందుకులే ఇంకా వదిలే, పంపే వాళ్ళు ఎట్లా ఒకటి వెళ్ళిపోతారులే, ఇలాంటి ఉద్దేశం. అంటే మనం కూడా ఒక్కోసారి దేవుడి దగ్గరకు వచ్చినా కూడా క్యాలిక్యులేషన్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటుంటాం. కాబట్టి మన విశ్వాసం అలాగా పిలుపులాగానే అలా క్యాలిక్యులేట్ చేసుకొని పిలుపు అద్భుతాన్ని చూస్తాడని ఊహించలేదు. కానీ ఆయన ఆయన మాదిరిగే ప్రభు అట సలహా అడిగాడు. ప్రభు వాక్యం చూడండి, బాగా గమనించండి. ప్రభువుకు తెలుసు ఆయన ఏం చేయబోయేది, వాక్యం కూడా అక్కడే చెప్తుంది. ఆయన ఏం చేయాలనుకున్నాడో ఆయనకు తెలుసు. ఆయన తెలిసి కూడా ఫిలిప్పు సహాయాన్ని అడుగుతున్నాడు. ఏం ఫిలిప్పు ఇలా చేయాలనుకుంటున్నా, మరి నువ్వు ఏంటా ఏమంటావంటే ఆయన ఏం చెప్తున్నాడు? నెగటివ్ వైబ్రేషన్ వద్దు, అది సాధ్యం కాదు మనకి. కాబట్టి ఈరోజు మనం కూడా ఇలాంటి నెగటివ్ వైబ్రేషన్తో, నెగటివ్ ఆలోచనలతో మనం ప్రభు దగ్గరికి వస్తే మన జీవితంలో మంచి జరగదు. పాజిటివ్ వైబ్రేషన్, ప్రభు మీద ఆధారపడి జీవించడం, అది మాత్రమే చేయాలి. ఇక మూడో వ్యక్తి మూడో వ్యక్తిని చూస్తే అక్కడ ఏం జరుగుతుంది? ఆంద్రియా. ఆంద్రియా చాలా గొప్ప పని చేస్తున్నాడు. ఆయన ఎలాగో డబ్బులు లేదు, ఇంతమంది ప్రజలు ఉన్నారు, ఏం చేస్తున్నాడు? ప్రజలు లేకపోతున్నాడు, ఎవరికైనా ఎవరికైనా ఏమన్నా ఉన్నాయేమో అని పోయి ఒక ఐదు రొట్టెలు రెండు చేపలు పట్టుకొని వస్తున్నాడు. ఆయన కూడా మంచి పని చేశాడు. కానీ ఆ తీసుకొని వచ్చేటప్పుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ప్రభు చేతికి ఇచ్చేటప్పుడు ఈ మాత్రమే ఉన్నాయి, ఈ ఏ మాత్రం ఎవరికి సరిపోవు. కాకపోతే ఆయన నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆంద్రేయ నుండి ఆయన మనమేమైనా సహాయం చేయగలమా? ప్రభు ఏదో ఒక మంచి పని చేయాలి అనుకుంటున్నాడు, ఈ మంచి పనిలో నా వంతు సహాయం ఏంటి? ప్రజల దగ్గర ఏమన్నా ఉందేమో అడిగి వెతికి ఇవ్వటము. ఈరోజు మనం కూడా ఇతరులు ఇప్పుడు దేవుడు ఒక్కడ దేవుడి మీద దేవుని దగ్గరికి పోయే ముందు మనం కూడా మన వంతు ప్రయత్నం చేయాలి. మన వంతు ప్రయత్నం ఏంది? ప్రార్థన చేయడము, గుడికి రావడం, బైబుల్ చదవడం, జపమాల చెప్పడం, లేదా ఇలాంటి పనులు మన వంతు ప్రయత్నం మనం చేస్తే దేవుడు తప్పకుండా దీవిస్తాడు. ఇక ఆ చిన్న బాలుడు, ఆయన బాలుడు మరి యువకుడు ఏమో తెలియదు, కానీ వాళ్ళ మమ్మీ ఆయనకు మాత్రము ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? వాని దినమని ఇచ్చింది. వాని దినమంటే వాడేం చేస్తున్నాడు? ఆయన తీసుకుపోయి ఇదిగో నా కాడ ఇది ఉంది తీసుకుపో, దీని ఏమన్నా ఉపయోగించుకోపో అని చెప్పేసి ఆయన ఇవ్వగలుగుతున్నాడు. కాబట్టి అలాంటి మంచి మనసు మనందరికీ రావాలి. ప్రతి ఒక్కరికి. ఆ పిల్లోడు కేవలము వా ఆ పిల్లోడు అది మీల్ అది, కానీ ఆ పిల్లవాడు తీసుకొని వచ్చి అది శిష్యులకు ఇవ్వగలుగుతున్నాడు. అది ఆ అబ్బాయి చేతిలో ఉన్నప్పుడు అది కేవలం ఒక్క మనిషి యొక్క భోజనమే. అది అబ్బాయి చేతిలో నుండి శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు కూడా ఒక్క మనిషి భోజనమే. కానీ అది ఎప్పుడైతే క్రీస్తు ప్రభు చేతిలోకి వచ్చిందో అది ఐదు వేల మందికి ఆహారంగా మారిపోతుంది. ఈరోజు మనం కూడా మన జీవితంలో మనకు వచ్చినటువంటి సమస్య అది మనకు పెద్దదిగా కనబడుతుంది. కానీ అదే సమస్యను నువ్వుగా ఆలోచిస్తే అది నీకు పెద్దగా ఉంటుంది. అదే సమస్యను నీ ఫ్రెండ్స్తో చేసుకుంటే అది ఇంకా పెద్దదైంది. ఎందుకంటే వాళ్ళందరికీ చెప్తారు కదా. మనమేమనుకుంటాం, దో నాకున్న సమస్య నీకు మాత్రమే చెప్తున్నా, దయచేసి నాకు కొంచెం సాయం చేయని చెప్పి చెప్తాం. వాళ్ళు ఏం చెప్తారు, ఆ సమస్య ఇదో రాజేంద్ర ఫాదర్కి ఈ సమస్య ఉందంట అని చెప్పి ఎవరు చెప్పమాకని చెప్పి టటా ఒక ఇరవై మంది చెప్పేస్తారు. ఉన్న సమస్య కంటే దాన్ని ఇంత చేసి పెడతారు. కాబట్టి ఒక సమస్యని నువ్వు ఇతరులతో పంచుకోవడం కాదు, కానీ ప్రభువుతో పంచుకోవాలి. ఆ బ్రెడ్ని వాళ్ళు వాళ్ళు పంచుకున్నారు, కానీ వాళ్ళకి పంచుకున్నప్పుడు అది ఏం పెద్దగా అద్భుతం కాలేదు. కానీ అదే బ్రెడ్ని ప్రభు చేతిలోకి వస్తానే అది ఐదు వేల మందికి ఆహారంగా మారిపోయింది. కాబట్టి ఈరోజు మనకున్నటువంటి సమస్యను అది దేవుడి చేతికి అప్పచెప్తే ఆ రెస్పాన్సిబిలిటీ మొత్తం దేవుడే తీసేసుకుంటాడు. లేదా నీకు ఏదో ఆరో కొర నాలెడ్జ్ ఉంది, చదువుకునే పిల్లలు మీరు ఈ నాలెడ్జ్తో మీరు ఏం సాధించలేరు. కానీ అదే నాలెడ్జ్ని దేవుడికి చెప్పాలి, ప్రభువా ఇదో నాకున్నది ఈ కొంచెం జ్ఞానమే, నాకు ఇంకా కొంచెం తెలివితేటలు ఇవ్వని మనం దేవుని ప్రార్థించగలగాలి. అందుకే సొలొమోను రాజు ఏం చేస్తున్నాడు, ఈ ప్రజలు నీకేం కోరిక కావాలో కోరుకోయి అంటే ఆయన అడిగింది విచక్షణ జ్ఞానం. ఇదిగో ఇంతమంది ప్రజల్ని పాలించడానికి నాకు జ్ఞానం ఇవ్వు, అంతే చాలు, అంత అదొక్కటే నాకేమొద్దు అన్నాడు. ప్రభు ఏమన్నాడు, జ్ఞానమే కాదు, జ్ఞానంతో పాటు నీకు ఐశ్వర్యాన్ని ఇస్తున్నాను, ఆయుష్ని ఇస్తున్నాను. కాబట్టి మన కోరిక దానిలో నిజాయితీ ఉంటే దేవుడు మనకు తెలివితేటలే కాదు, మనకు సిరి సంపదలు ఇస్తాడు, మనకి ఆయుష్ ప్రమాణం కూడా పెంచుతాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఈ యొక్క దివ్య బలి పూజలో మనం పాల్గొంటున్నాం. ఈ యొక్క అప్పద్రాక్ష రసాలను చూస్తాం. ఇవి కేవలము అవి అప్పాలే, కానీ ఆ అప్పద్రాక్షాలను ఎప్పుడైతే గురువు పట్టుకొని ఇది ప్రభు శరీరం, ఇది ప్రభువు రక్తం అని ఎప్పుడైతే చెప్పగలుగుతాడో అందులో సాక్షాత్తు క్రీస్తు ప్రభువు అక్కడ వెంచేయబోతున్నాడు. అది ఎవరైతే నమ్ముతారో వారి జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. చివరిగా మనం చూస్తే అక్కడ యేసు ప్రభువు ఆ అప్పాన్ని తీసుకొని ఆయన ఎవరు చెప్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి దేవునికి వందనాలు చెప్తున్నాడు. ఈరోజు మనం కూడా మన జీవిత విధానాన్ని బట్టి ప్రతిరోజు ప్రార్థన చేయాలి.
ప్రభు చేసే అద్భుతం చేసే ముందు ఆయన ప్రార్థన చేయగల చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా అద్భుతాలు కావాలంటే మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా నేను నువ్వు నువ్వు చేసే ప్రయాణంలో కావచ్చు, ఎవరితోనైనా మాట్లాడే విధానంలో కావచ్చు, ఎక్కడైనా పెద్ద మీటింగ్ పోతున్నావు, ఏమి ప్రార్థన జీవితం లేకుండా సైలెంట్ పోయి మాట్లాడేసి వస్తాను, నేను విజయం కావాలంటే ఏం రాదు. ప్రార్థనలో పెట్టాలి. నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో ఆ పనిని నువ్వు ప్రార్థనలో పెట్టాలి. అప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఇంకా వాళ్ళందరూ కూడా తింటారు. తిని అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? అవి వాటిని ఎత్తిపెట్టమని చెప్తున్నాడు. మిగిలిన వాటిని ప్రోగు చేయండి అంటున్నాడు. ఈరోజు మనం చాలా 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 వేస్ట్ చేస్తున్నాం, చాలా వేస్ట్ చేస్తాం, టయాన్ని వేస్ట్ చేస్తున్నాం. ఈరోజు దేవుడు మనకు ఒక సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయాన్ని అది మనం చాలాసార్లు మనం పాడుతుంటాం, ఈ లోకంలో జీవించడం ఒకేసారి జీవించిన ఉన్నతమైనటువంటి జీవితం జీవించాలి. ఆ అది ఈ జీవితం జీవించినప్పుడు అది కొద్ది కాలం అని మనం తెలుసుకోవాలి. అన్నీ బాగానే ఉంటాయి, పాడడానికి బాగానే ఉంటాయి, కానీ దాన్ని మనం గుర్తిస్తున్నామా? దేవుడు ఇచ్చినటువంటి అవకాశాలని ఎన్నోసార్లు మనకి ఎన్నెన్నో అవకాశాలు. కొన్నిసార్లు అంటారు, అమ్మాయి నువ్వు వచ్చి బైబిల్ చదువు, నాకు రాదు, నాకు సిగ్గు, నేను చదవలేను. అది అవకాశం. దేవుడు నీకు, దేవుడి వాక్యము నీ ద్వారా ప్రకటించబడాలని నిన్ను పిలుస్తారు. అది సిస్టర్ల ద్వారా కావచ్చు, నా ద్వారా కావచ్చు, లేదా ఒక పెద్ద మనిషి ద్వారా కావచ్చు. మీరు చదవండి అని చెప్పినప్పుడు నువ్వు దాన్ని వెనక్కి పోతున్నావంటే దేవుడిది వాక్యాన్ని నువ్వు పంచిపెట్టడం అది నువ్వు ఒక అదృష్టంగా భావించాలి. నువ్వు దాన్ని తృణీకరించడం అనుకో, అప్పుడు ఏమవుతుంది? ఎప్పటికీ చదవలేవు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, సమయాన్ని, అవకాశాన్ని ఏ దాన్ని కూడా మనం వృధా చేయకూడదు. దేవుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని మనము ఒక మంచి పనిగా ఉపయోగించాలి. ఆయన మిగిలిన దానిని ప్రోగు చేయండి అంటే దాని అర్థం ఏంటంటే, ఏ అవకాశాన్ని కూడా మనము వృధా చేయకుండా అన్నిటిని కూడా మనం దేవుడికి అనుగుణంగా, దేవుడు ఆశించే విధముగా మనము ఉపయోగించాలనేదే ప్రభు యొక్క ఉద్దేశం. చివరిగా మనం చూస్తే అక్కడ ఏం చెప్తున్నారు? ఆ అద్భుతం అయిపోయిన తర్వాత ఇక అందరు కూడా ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఆయనను బలవంతంగా రాజు చేయాలనుకున్నాడంట. రాజు చేయాలనుకుంటే ఆయన ఏం చేస్తున్నాడు? పారిపోతున్నాడు. ఎక్కడికి పోతున్నాడు? పర్వతం పైకి పోతున్నాడు.
ప్రజలు తన్ను బలవంతముగా రాజు చేయుచున్నారని తెలుసుకొని యేసు మరలా ఒంటరిగా పర్వతము పైకి వెళ్ళెను.
ఆ ఆ ఆ ఈ అద్భుతం ఎక్కడ జరుగుతుంది? పర్వతం పైన జరుగుతుంది. పర్వతం అనేది మనకు పాత నిబంధన అంతా కూడా ఏం చెప్తుందంటే ప్రసెన్స్ ఆఫ్ గాడ్ అది మనకు చూపిస్తుంది. ఏకాంతమైనటువంటి ప్రదేశం. పర్వతం మీద ఇల్లులు ఉండవు, ప్రజలు ఉండరు, ఏముండరు, ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రభువు మాట్లాడతాడు.
ఈ అద్భుతం కూడా అక్కడే జరిగింది. ఆ అద్భుతం నుంచి కింద జరిగిన తర్వాత కిందికి వచ్చే ప్రాసెస్లో ఏం చేశారు? ఆ ఎప్పుడైతే కిందికి వస్తున్నారో జనాలతో, ఆ జనాలు అప్పుడప్పుడే అనుకుంటున్నాడు, ఈయనే ప్రవక్త, దేవుడు మనకు ఆ పంపిస్తానన్న కదా, ఆయన ఈయనే, ఈయన రాజుగా ఉంటే బాగుంటుందని. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఆయనకేమర్థమైంది? అయ్యా బాబు మీరు రాజు చేయకూడదు, నాకేమవద్దు అని చెప్పేసి మళ్ళీ ఎక్కడ పోతున్నాడు? మళ్ళీ ఒంటరిగా ఉండడానికి, ప్రభువుతో ఉండడానికి పోతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, ఈరోజు మనల్ని ఎంతో మంది మభ్య పెడుతుంటారు, బాగా పొగుడుతుంటారు. పొగిడినంత మాత్రాన ఎగిరెగిరి పడమాకండి. చివరికి మనం చేరుకోవాల్సింది ప్రభు దగ్గరికి. కాబట్టి ప్రభు ఏ విధముగా అయితే ఒంటరిగా ప్రభుతో ఉన్నాడో, అందుకే ఆయన ఆ యొక్క దీవెనలు పొందుకుంటున్నాడు, అభిషేక వరాలు పొందుకుంటున్నాడు. ఈరోజు రెండో పట్టణంలో మాదిరిగా మనం దేవుడు పిలిచినప్పుడు ఏ విధంగా ఉన్నాం, దేవుడు పిలుపు కంటే ఏ విధంగా ఉన్నాం? ప్రభు ఏం చేస్తున్నాడు? అద్భుతంకు ముందు దేవుడి దగ్గర ఉన్నాడు, అద్భుతం అయిపోయిన తర్వాత కూడా మళ్ళా దేవుడి దగ్గరే ప్రార్థన చేసుకుంటున్నాడు. ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన జీవిత విధానాన్ని కూడా దేవుడు మార్చాలని చెప్పేసి ఈ దేవ బలి పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.